నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి మాసంలో Meena Rasi వారికి ఏ విధంగా ఉంటుందండి?
మార్చి మాసంలో Meena Rasi వారికి 2025 సంవత్సరం ఇది రాసుల్లో చివరి రాశి. అలానే ఏం కాదు, రాసులు అనేది రౌండ్గా ఉంటాయి మన గ్రహాలు అనేది. అలానే రాసులు కూడా తిరుగుతూ ఉంటాయి. మొదటి రాశి చివరి రాశి అనేది ఏం లేదు. మనకు వారాలు ఎలా అయితే ఉంటాయో అలానే రాసుల్లో మొదటిది మేషరాశి, చివరిది Meena Rasi అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ రాసులు అలా ఉండవు, అవి గ్రహాలు తిరుగుతూనే ఉంటాయి. సో అయితే మనకి ఇప్పుడు Meena Rasi, ఈ యొక్క Meena Rasi వారికి ఈ యొక్క మార్చి మాసం చెప్పాలంటే ఏమి లేదు, అంతా కూడా అద్భుతంగానే ఉంటుంది వీరికి. ఎందుకంటే రానున్నటువంటి కాలంలో శని భగవాన్ వస్తాడు, ఈ షష్టగ్రహ కూటమి ఇవన్నీ కూడా Meena Rasi లోనే జరుగుతున్నాయి. వీళ్ళకి ఒక రకమైనటువంటి స్ట్రెస్ ఫీలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా మెరుగుపడవు అని చాలామంది చెప్తూ ఉన్నారు. అలా ఏమి ఉండదు. వీటికి అనుగుణంగా గ్రహాల అనుగుణంగా ఉన్నది Meena Rasi వారికి. అద్భుతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి Meena Rasi వారికి. ఈ మాసంలో గుర్తుండిపోయేలాగా ఏదైనా జరగవచ్చు, మిరాకిల్. ఆస్తులు రావడం కావచ్చు, లేదా వీలునామాస్ కావచ్చు, లేదా ఎక్కడ బంగారం రావడం కావచ్చు, లేదా ఉన్న జాబు ఇంక్రీజ్ అంటే ఇంకొంచెం వెసులుబాటు దొరకడం కావచ్చు. ఆ గ్రహాల నుంచి ఉన్నటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో అవి చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే 12వ స్థానంలో శని భగవానుడు ఉన్నాడు, స్వస్థానంలో రాహు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. అలానే రాహు బుధుడితో పాటు రానున్నటువంటి కాలంలో శని భగవానుడు వస్తాడు. ఇప్పుడు ఇంకా కూడా రవి వస్తాడు, చంద్రుడు వస్తారు. వీళ్ళంతా కూడా షష్టగ్రహ కూటమికి మార్చి 29 జరుగుతుంది కాబట్టి ఆ షష్టగ్రహ కూటమి ముందే ఏదో ఒక మిరాకిల్ అయితే వీరు ఖచ్చితంగా చూస్తారు. అది వ్యాపారంలో కావచ్చు, జాబులో కావచ్చు, విదేశానికి వెళ్ళ కావచ్చు, ఏదైనా సరే మంచి ఉద్దేశం పూర్వకంగా చూసేదానికి Meena Rasi వారికి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే 4వ స్థానంలో కుజుడు కూడా ఉన్నారు. అంటే ఏప్రిల్ 2వ తారీఖు వరకు ఉంటారు అక్కడ. ఈ ఏప్రిల్ 2వ తారీఖు లోపు అయితే ఖచ్చితంగా ఏదైనా శుభవార్త వినేలాగైతే కనబడుతుంది. అందుకని వీరు వేచి చూసి ఉండాలి. అలా అని చెప్పేసి అని పక్కన వాళ్ళని నమ్మటం, ఎదుటి వాళ్ళని నమ్మటం, వీరి ద్వారా నాకు మంచి జరుగుతుంది అనుకోవటం అలా చేయకూడదు. వీరు స్వతహాగా ఏదైనా ప్రయత్నం చేస్తే ఈ ప్రయత్నపూర్వకంగా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. వీరు ఇంకోటి ఏంటంటే సెన్సిటివ్గా ఉంటారు ఎక్కువగా. ఈ యొక్క Meena Rasi వారు ఎక్కువ సెన్సిటివ్ ఉంటారు. అంటే బోలాశంకరుడు అంటారు. ఏదైనా కోరిన వరం ఇస్తాడు శివుడు. బోలాశంకరుడు అంటే కోరిన వరం ఇచ్చేటువంటి వారు బోలాశంకరుడు. అలానే ఈ యొక్క Meena Rasi వారు సెన్సిటివ్, ఏదైనా అడిగితే వారు చేయగలిగితే కనుక ఖచ్చితంగా వారు చేసే విధంగా ఉంటారు. ఆ పనికి వారు చేసే విధంగా ఉంటారు. అలానే ఎవరినైనా ఈజీగా నమ్మేటువంటి ప్రయత్నం కూడా వారు చేస్తారు. కానీ వీరికి ఏంటంటే లవ్ మ్యారేజ్ అనేది సక్సెస్ అవ్వదు. వీళ్ళ దాంట్లో లవ్ ఉన్నప్పటికీ మ్యారేజ్ దాకా వెళ్ళేటువంటి ప్రక్రియలు ఉండవు. ఒకవేళ లవ్ ఉన్నా కూడా అది అరేంజ్ మ్యారేజ్ చేసుకునే ప్రక్రియ కావాలి. అలానే ఇప్పుడు వీళ్ళకి ఏదైనా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలంటే ఈ మార్చి మాసం చాలా అనుకూలత. వీళ్ళకి మార్చి మాసంలో చేసుకునే పెళ్ళిళ్ళు ఏమైనా ఉంటే అవి దీర్ఘకాలికంగా ఉంటాయి. అంటే ఏ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి ఎడబాట్లు కానివ్వండి, మూడో వ్యక్తి వచ్చేసి పుల్లలు వేసినా కూడా అవి ఎక్కడికి పోవు. వాళ్ళిద్దరి మధ్యన బాంధవ్య భావాలు ఎక్కువ పెరుగుతాయన్నమాట. అంటే టోటల్గా ఓవరాల్గా చూసినప్పుడు Meena Rasi వాళ్ళకి బాంధవ్య జీవితం అనేది చాలా బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటుంది. ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా కూడా అన్యోన్యంగా వెళ్ళినట్టే కనిపిస్తూ ఉంటారు కాబట్టి ఇబ్బంది అయితే ఉండదు.
గురుగారు, ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందండి వీరికి?
Meena Rasi వారికి ఆరోగ్యపరంగా అయితే కొంతమేర బాగుందని చెప్పొచ్చు. గత మాసాలుగా పోల్చుకుంటే, గత మాసాలకు పోల్చుకున్నందువలన ఆరోగ్యపరంగా కొంతమేర బాగానే ఉంటుంది. వీళ్ళకి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చేట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఈ స్టమక్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వారు ఏదైనా వైద్యం చేయించుకున్నట్టయితే మరీ మంచి జరుగుతూ ఉంది. వీరికి మేజర్గా వచ్చేసి stomach related problems, thyroid problems, ఇవి ఎక్కువ బద్ధకంగా ఉంటారు. అందుకని వీరికి ఏంటంటే ఎక్కువగా వైద్యం చేయించుకోవడం, లేదా హాట్ హాట్ అంటే వేడి వేడి వస్తువులు తినడం ద్వారా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుని డైలీ కూడా వాళ్ళు జీరా వాటర్ కానివ్వండి, హాట్ వాటర్ తాగడం కానివ్వండి, గ్రీన్ టీ కానివ్వండి, ఇలాంటివి ఏదైనా తీసుకున్నట్టయితే ఆ కొంతమేర ఆ ఒక గ్రహాలు ఒక స్థితిగతులు బాగుంటే కొంతమేర వీరికి ఏదైనా గ్రంథులు ప్రాబ్లం ఉన్నా కూడా తగ్గేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తూ ఉంది Meena Rasi వారికి.
వీరు ఎలాంటి అంటే పరిహారాలు చేస్తే ఇంకా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది అంటారు?
ఈ Meena Rasi వారికి ఈ మాసంలో ఏ పని చేసినా కూడా మిరాకిల్గా ఉంటుంది. ఎందుకంటే రానున్న మాసాల్లో 1కి 2-3 సార్లు చేయాలి ఏ పనైనా. అందుకని ఈ Meena Rasi వారికి ఈ మాసం గుర్తుండిపోతుంది అని చెప్పడానికి కారణం అదే. Meena Rasi వారికి చేయవలసినటువంటి పరిహారాలు కూడా అలానే ఉంటాయి. చిన్నగా ఉన్నా కూడా పరిహారాలు చాలా బాగుంటాయి. అవి చేయడం ద్వారా మంచి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు, ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి ఆ స్థితిగతులు ఏదైతే చెడు దృష్టి ఉందో అది శుభదృష్టిగా మలుచుకునేందుకు కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఒక స్థితిగతులు అన్నీ కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు Meena Rasi వారు చేయాల్సినటువంటి పరిహారం. ఈ Meena Rasi వారు ప్రతిరోజు కూడా బనానా అది గ్రైండ్ చేసేసి పాలలో కలిపేసి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి ఏదైనా ఒక వారం. దాంట్లో కుంకుమ పువ్వు కూడా వేసుకుంటే ఇంకా మంచిది. ఏదైతే శుక్రదోషం, ఏదైతే కుజదోషం, రాహుదోషం, అలానే గురుదోషం కూడా తొలగేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలానే పిండి వంటలు ఏదైనా బియ్యం పిండి నువ్వులు వేసి చేసినటువంటి బియ్యం పిండి చేసినటువంటి పిండి వంటలు ఏవైనా ఉంటే అది స్వామివారికి నైవేద్యం ఇవ్వాలి. వినాయకుడికి కానీ, కుమారస్వామికి కానీ, లేదా గణపతి ఆలయంలో, లేదా శివాలయాలు, విష్ణు ఆలయాలు ఎక్కడైనా సరే పిండి వంటలు బియ్యం పిండితో కానీ బెల్లంతో కానీ చేసినటువంటి వంటలు ఏవైనా ఉంటే ఏదైనా ఒక శనివారం కానీ మంగళవారం కానీ ఆలయాల్లో నైవేద్యం పెట్టేసి ఆ నైవేద్యం కూడా ప్రసాద రూపంగా ఎవరికైనా పంచినట్లయితే మరీ మంచిది. ఏదైనా ఒక శనివారం కానీ ఆదివారం కానీ హనుమాన్ మందిరంలో గారెల దండ వేయడం మరీ మంచిది. ఇలాంటివి చేయడం ద్వారా వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేదానికి ఆ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా పఠించవలసినటువంటి నెంబర్, ఆ గ్రహాలు అనుకూలతగా లేవో అవి అనుకూలంగా ఉండేందుకు నెంబర్ కూడా ఇస్తాను. వారికి సంబంధించినటువంటి నెంబర్ 3376236, 3376236 అనే ఒక ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 125 సార్లు కనుక పఠనం చేసినట్టయితే మరీ మంచి జరుగుతుంది. వీరు ఎలా పఠనం చేయాలి? ఏదైనా పటికి బెల్లం కానీ, బెల్లం కానీ, లేదా సోంపు కానీ, లేదా తీపి పదార్థం ఏదైతే ఉంటో అది చేతిలో పెట్టుకొని ఇది పఠన చేసేసి ఆ పఠన చేసిన తర్వాత తినడం ద్వారా మంచి జరుగుతుంది. అన్ని రకాల రుమ్మతులు, గ్రహాల నుంచి వచ్చినటువంటి ఎడబాటు, వెసులుబాటు అన్నీ కూడా వీళ్ళకి మంచి చేసేందుకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ మార్చి మాసంలో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని Meena Rasi వారు అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు గురుగారు.